హలో అండి, నేను మళ్ళీ వచ్చేసా. Welcome to Yami's food blogs. నేను మీ సాహితీ విద్యార్థి. సో మరి ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి కుండ చికెన్ బిర్యానీ. కుండ చికెన్ బిర్యానీ అంటే చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఎప్పుడూ చేసుకునే చికెన్ బిర్యానీలా కాకుండా కుండలో చేస్తే డిఫరెంట్గా బాగుంటుంది. కుండలో ట్రై చేయండి ఈసారి. నేనైతే ట్రై చేసా, టేస్ట్ అదిరిపోయింది. సో మరి ఈ కుండ చికెన్ బిర్యానీ ఎలా చేశానో చూసేద్దాం రండి. మరి మీరు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కనుక చేయనట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. సో మరి ముందుగా కుండ బిర్యానీ చేయడం కోసం ఇలాంటి వెడల్పు కుండని తీసుకొని కుండలో సగం వరకు వాటర్ని పోసి బాగా మరిగించుకోవాలి. కొత్త కుండ కదా, కొద్దిగా స్మెల్ వస్తుంది. సో స్మెల్ ఏమి రాకుండా ఉండడం కోసం 2-3 సార్లు వాటర్ని బాయిల్ చేసుకోవాలి. సో ఇప్పుడు కుండను పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసి 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ వరకు షాజీరా, 1 ఇంచు దాల్చిన చెక్క, 5-6 లవంగాలు, 2 అనాస పువ్వు, 2 పెద్ద ఇలాచి, 4 చిన్న ఇలాచి, పావు టీ స్పూన్ వరకు కసూరి మేతిని వేసేసి అంతా మిక్స్ చేసుకోవాలి. నేనైతే కసూరి మేతిని పోపులో వేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఒకటి మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఆనియన్ని వేసాం కదా, 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి కలుపుకుందాం. మనం కుండలో చేస్తున్నాం కాబట్టి నెమ్మదిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అరగంట పాటు ఉప్పు నీటిలో నానబెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఈ చికెన్ ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపోయేంత సాల్ట్, అలాగే 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ ధనియా పౌడర్ని వేసేసి పావు టీ స్పూన్ వరకు పసుపును వేసి అంతా మిక్స్ చేసుకోవాలి. 4-5 మినిట్స్ పాటు చికెన్ని ఆయిల్లో ఉడికించుకోవాలి. స్టవ్ హై ఫ్లేమ్లో ఉంచేసి అడుగంటకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా, కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీర, పావు కప్పు వరకు పెరుగును వేసేసి ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసేసి 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి.
ఈలోపు ఒక బౌల్లోకి సగం వరకు వాటర్ని పోసుకొని అందులోకి 4 చిన్న ఇలాచి, 2-3 పెద్ద ఇలాచి, 1 టీ స్పూన్ షాజీరా, 1 ఇంచు దాల్చిన చెక్క, 5-6 లవంగాలు, ఒక చిన్న జాపత్రి, 2 మరాఠీ మొగ్గ, రుచికి సరిపోయేంత సాల్ట్ని వేసేసి సాల్ట్ని కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేయండి. ఎందుకంటే మనం రైస్ కోసం వాటర్ని బాయిల్ చేస్తున్నాం కాబట్టి కొద్దిగా సాల్ట్ ఎక్కువనే వేసుకోండి. 2 కట్ చేసుకున్న పచ్చిమిర్చి, 2-3 బిర్యానీ ఆకులను వేసేసి ఒక చిన్న కట్ట పుదీనా, కొద్దిగా కొత్తిమీరను వేసేసి ఈ వాటర్ని మరిగించుకోవాలి. 4-5 మినిట్స్ తర్వాత చూస్తే వాటర్ బాయిల్ అవుతున్నాయి. సో అరగంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసేసి బాయిల్ చేసుకోవాలి. రైస్ని మనం ముందుగానే నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగా కుక్ అవుతుంది. 3-4 మినిట్స్ తర్వాత చూస్తే రైస్ని పట్టుకుని రైస్ విరిగిపోతుంది. అప్పుడు రైస్ అనేది బిర్యానీ కోసం రెడీ అయినట్టే. సో ఇప్పుడు 50% కుక్ అయిన చికెన్లోకి ఒక్కో లేయర్గా వేసుకుందాం. మొత్తం రైస్ని అంతా వేసేసిన తర్వాత ఇలా ఈవెన్గా చేసుకోవాలి. కుండను స్టవ్ పైన పెట్టేసుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యిని, అలాగే మనం రైస్ని కుక్ చేసుకున్న వాటర్ ఉంటాయి కదా, వాటర్ని టీ గ్లాస్ వరకు పోయండి. అలాగే కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. కుండ అంచుల వెంబడి ఆవిరేటు పోకుండా ఉండడం కోసం కొద్దిగా గోధుమ పిండిని కానీ లేదంటే మైదా పిండితోటి కానీ కవర్ చేసేసుకోవాలి. ఇలా అంచుల వెంబడి కవర్ చేసుకుంటే తొందరగా కుక్ అవుతుంది, దమ్ అనేది ఎటు పోకుండా ఉంటుంది. అలాగే కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్ వేసుకుందాం. ఇప్పుడు ఇలా మూతను పెట్టేసి కవర్ చేసేయాలి. 2 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచేసి ఒక 10 మినిట్స్ వరకు సిమ్లో పెట్టుకోవాలి. 10 మినిట్స్ తర్వాత ఇంకో 15 మినిట్స్ పాటు అలా వదిలేసేయండి. చూడండి, ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి చూస్తే రైస్ అంతా కూడా చక్కగా ఉడికిపోయింది. అలాగే చికెన్ కూడా సాఫ్ట్గా ఉడికింది. అంతేనండి, టేస్టీ టేస్టీ కుండ చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇక తినడమే ఆలస్యం. టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంది. నాకైతే నచ్చింది, మరి మీకు? సో మరి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. సో మరి ఈ వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అన్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.